నమస్తే. భారతదేశంలో చాలామందికి కపిల్ శర్మ అన్న పేరు తెలుసు. అతను భారతదేశం కమేడియన్స్లో ఒక ఫస్ట్ పొజిషన్లో ఉన్న వ్యక్తి. అతనే ఆల్మోస్ట్ ఆల్ భారతదేశం బుల్లితెర పైన కామెడీకి సంబంధించిన షోలను చేయడం మొదలుపెట్టాడు. అంటే ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. అంతకు పూర్వం ఇటువంటి షోస్ అసలు భారతదేశం బుల్లితెర పైన కనిపించేవి కావు. ఆయన వచ్చి దాన్ని మొదలుపెట్టిన తర్వాత, అంటే ముందర కలర్స్లోను, తర్వాత సోనీలోకి, హిందీ కలర్స్ ఛానల్స్లోకి, తర్వాత సోనీ ఛానల్లోకి, ఆ తర్వాత నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళి అక్కడ చేస్తున్నాడు. తర్వాత నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళిన తర్వాత అతని గ్రాఫ్ మొత్తం అంతా కింద పడిపోయింది అని చెప్పేసి అంటున్నారు. సరే, ఇది వేరే సంగతి. ఇప్పుడు అతని షోస్ని చూసిన తర్వాతనే తెలుగులో జబర్దస్త్ కానివ్వండి, లేకపోతే శ్రీదేవి డ్రామా కంపెనీ కానివ్వండి, ఇటువంటి షోస్ కానివ్వండి, లేకపోతే వేరే వేరే భాషల్లో ఇటువంటి సిమిలర్ సేమ్ ఇటువంటి కైండ్ ఆఫ్ షోస్ రావడం మొదలుపెట్టింది. ఇతను విదేశాలలో తన షోస్ చేస్తూ ఉండేవాడు. అటువంటి సందర్భంలో అతను పంజాబ్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి కెనడాలో పంజాబీస్ ఎక్కువగా ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అక్కడ తన కేఫ్, తన హోటల్ని ఒకటి తెరవడం జరిగింది. ఆ హోటల్ రీసెంట్గా, చాలా రీసెంట్గా తెరవడం జరిగింది. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. సోషల్ మీడియాలో చాలామంది అభినందించడం కూడా జరిగింది. అయితే దాని మీద బుధవారం సాయంత్రము దాడి జరిగింది. దాడి జరగడానికి రీజను వాళ్ళు చెప్పేది ఏంటంటే, సరే ఆ విషయం ఎట్లా ఉన్నా ముందర సంగతి ఏంటంటే, బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ ఏదైతే ఉందో అది నారాజ్ అయ్యి వాళ్ళు ఈ దాడి చేసినట్టుగా వాళ్ళు దాన్ని క్లెయిమ్ చేస్తున్నారు. దాన్ని దాడి చేసిన అతను హర్జిత్ సింగ్ లడీ. ఇతను జర్మన్ వాసి. యాక్చువల్గా పంజాబ్లో అతను జన్మించడం జరిగింది. పంజాబ్లో చాలా అకృత్యాలు చేశాడని చెప్తున్నారు. ఎన్ఐఏకి సంబంధించి అతను మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్గా చెప్తున్నారు. అతను ఇక్కడి నుంచి వెళ్ళిపోయి జర్మనీలో సెటిల్ అయ్యాడు. తర్వాత అక్కడి నుంచి వెళ్ళి తన ఏదైతే ఈ బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ ఉందో దాని లోపల ఒక ఇంపార్టెంట్ వ్యక్తిగా దాంట్లో ఉంటున్నాడు. హర్దీప్ సింగ్ నిజ్జర్ అని ఎవరైతే కెనడియన్ ఉన్నాడో అతనికి ఆల్మోస్ట్ ఆల్ రైట్ హ్యాండ్గా ఉండేవాడు. ఇతను ఇక్కడ కపిల్ శర్మ ఏదైతే హోటల్ ఓపెన్ చేశాడో, కెఫే ఓపెన్ చేశాడో దాని మీద దాదాపు 9 రౌండ్స్ ఆఫ్ ఫైరింగ్ చేయడం జరిగింది. అయితే ఎవరి ప్రాణానికి అపాయం జరగలేదు, అందరూ సురక్షితంగానే ఉన్నారు. ఇక్కడ ఎందువల్ల అపాయం జరగలేదు, ఎందుకు అంత జాగ్రత్తగా వాళ్ళు కాల్చడం జరిగింది అంటే, కెనడాలో కానివ్వండి, అమెరికాలో కానివ్వండి, ఆస్ట్రేలియా కానివ్వండి, యూకేలో కానివ్వండి, జర్మనీ అంటే యూరోపియన్ కంట్రీస్లో కానివ్వండి, అక్కడ లా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఒకవేళ అటువంటి పని అంటూ అక్కడ జరిగితే ఎవరైతే మరణించిన వ్యక్తి ఉంటాడో అతనిని గవర్నమెంట్ చాలా రెస్పాన్సిబుల్గా, చాలా తీవ్రంగా తీసుకొని ఆ హత్యని, ఎవరైతే ఆ హత్య చేశారో వాళ్ళని చాలా తీవ్రంగా దండిస్తుంది, వాళ్ళకి తీవ్రమైన శిక్షలు ఇస్తుంది. ఎక్కువ కాలం సాగదీయకుండా ఆ కేసుని తొందరగా క్లోజ్ చేసేసి వెంటనే వాళ్ళకి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళకి శిక్ష వేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ ప్లేసెస్లో, అటువంటి విదేశాలలో ఎవరు తప్పు చేసినా కానివ్వండి, ముందు దండెత్తినా కానివ్వండి, ముందర అంటే ఫిజికల్గా వాళ్ళ పైకి వెళ్ళి వాళ్ళ మీద దండెత్తడం అనేది చేయడానికి చాలా వెనకంజ వేస్తారు. ఆపరేషన్ బ్లూ స్టార్ జరిగిన తర్వాత చాలామంది ఖలిస్తాన్ని సమర్థిస్తున్న వాళ్ళు ఇక్కడి నుంచి పారిపోయి, ఇక్కడి నుంచి వెళ్ళిపోయి వివిధ విదేశాలలో వాళ్ళు తమ తలదాచుకున్నారు. అక్కడ తమ కార్యకలాపాలను అక్కడి నుంచి కొనసాగించడం మొదలుపెట్టారు. అటువంటి వెళ్ళిన వాళ్ళలో హర్దీప్ సింగ్ నిజ్జర్ ఒకడు, జగ్మీత్ సింగ్ ఒకళ్ళు, వీళ్ళంతా కూడా వెళ్ళిపోయి అక్కడక్కడ తమ తమ అంటే కెనడాలో కానివ్వండి, యుఎస్ఏలో కానివ్వండి, ఆస్ట్రేలియా, యూకేలో కానివ్వండి, అక్కడ తమ కార్యక్రమాలని చేస్తున్నారు. అఫ్కోర్స్ ఈ మధ్యకాలంలో ఈ ఖలిస్తానీ మూమెంట్ కొంచెం తగ్గింది, దెబ్బతిన్నది అని చెప్పేసి మనకి రిపోర్ట్స్ చెప్తున్నాయి. దానికి రీజన్ ఏంటి అంటే మరి భారతదేశం మీద ఎందుకు సాఫ్ట్ కార్నర్ ఉందో తెలియదు. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని, ఈ ఖలిస్తానీ తీవ్రవాదుల్ని హత్య చేయడం కానివ్వండి, వాళ్ళు బయటకు వచ్చి వాకింగ్ చేస్తున్నప్పుడు లేదా వాళ్ళ ఆఫీస్లో ఉన్నప్పుడు వెళ్ళి నిశ్శబ్దంగా వెళ్ళి వాళ్ళని హత్య చేయడం, వచ్చేయడం, ఇటువంటి చేయడం వల్ల ముఖ్యమైన వ్యక్తులు, ఖలిస్తాన్లో ముఖ్యమైన వ్యక్తులు చాలామంది మరణించారు. దానివల్ల అక్కడ వాళ్ళ క్యాడర్ ఏదైతే ఉందో, హైరార్కీ ఏదైతే ఉందో, హైరార్కీలో మెయిన్ పర్సనాలిటీస్ మొత్తం దెబ్బతినడం వల్ల, మెయిన్ పర్సనాలిటీస్ మరణించడం, చనిపోవడం వల్ల ఆ ఏరియాస్ని పూడ్చే వ్యక్తులు లేక ఆ మూమెంట్ ఏదైతే ఉందో ఆ మూమెంట్ చాలా దెబ్బతిన్నది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ కుంటి నడకైనా కానీ మొత్తానికి ఖలిస్తాన్ అన్న మూమెంట్ ప్రస్తుతం నడుస్తోంది. ఆ నడక అన్నది మెల్లగా మళ్ళీ ఆ వేగం అందుకుంటుంది అని చెప్పేసి ఖలిస్తానీ వాదులు చెప్తున్నారు. వాళ్ళు ఆస్ట్రేలియాలో స్వామి నారాయణ్ మందిరం మీద కానివ్వండి చాలా పెద్ద దాడి చేశారు. మన జైశంకర్ మీద యూకేలో, తర్వాత కెనడాలో ఆయన మీద దాడి, ఆల్మోస్ట్ ఆల్ దాడి చేయడం జరిగింది. వారు ఒక మన మీటింగ్ హాల్ నుంచి కార్ దగ్గరికి వెళ్తుంటే దాదాపు ఎంత 10 అడుగుల దూరంలో దాదాపు 200 మంది ఖలిస్తానీ వాదులు అక్కడ నించొని ఇతనికి వ్యతిరేకంగా, భారత్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. పోలీసులు కనుక లేకపోతే ఇంకో రకంగా ఉండేదేమో తెలియదు. కానీ వాళ్ళు వచ్చి అడ్డుకోవడం వల్ల చాలా జరిగింది. దాడి ఆల్మోస్ట్ ఆల్ జరిగిందన్న ప్రదేశ ఎత్తులో ఉంది. తర్వాత కెనడాలో భారత రాయబార కార్యాలయం మీద కూడా దాడి జరిగింది. దాడి జరగడం అంటే ఆల్మోస్ట్ ఆల్ గేట్ దాకా వచ్చి గేట్ని దుంకడానికి ట్రై చేశారు. ఇవన్నీ మనము పేపర్ల వార్తల్లో చూస్తున్నాము. ఇది సందర్భం కాబట్టి గుర్తు చేసుకుంటున్నాం. ఇటువంటివన్నిటినీ మనము మెల్లగా వాటిని తగ్గించుకుంటూ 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 వస్తుంది భారత ప్రభుత్వము. దానికి తోడుగా ఈ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంత తాము చేస్తున్న సహాయము భారతదేశానికి ఎంతో కొంత మేలు చేస్తోంది. ఈ అదృశ్య వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఏదైతే భారత్కి సమర్థిస్తూ పాకిస్తాన్లో కానీ, లేకపోతే కెనడాలో కానీ, అమెరికాలో కానీ వివిధ ప్రదేశాలలో వాళ్ళు చేస్తున్న పనిని దృష్టిలో పెట్టుకొని ఉరి ఫేమ్ ఆదిత్య ధర్ తను ఒక సినిమాని తీస్తున్నాడు. ఆ సినిమా పేరే దురంధర్. దాంట్లో రణ్వీర్ సింగ్ కానివ్వండి, ఆర్ మాధవన్ కానివ్వండి, వీళ్ళంతా వర్క్ చేస్తున్నారు. ఈ అదృశ్య వ్యక్తులు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని కొంతవరకు మనకి ఇది సమర్థించే పని కాకపోయినా మనం ఇష్టపడచ్చు. సరే, ఈ విషయం ఇట్లా ఉండగా ఆ కెనడియన్ పోలీసులు తాము దాని లోపల దర్యాప్తు చేస్తున్నామని, అది తప్పకుండా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని పట్టుకుంటామని, దీని లోపల అసలు ఎవరిది తప్పు ఏంటి అని చెప్పేసి తాము దాని గురించి దర్యాప్తు చేస్తామని తప్పకుండా చెప్తున్నారు. At the same time Kapil శర్మకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, అతను ఎక్కడెక్కడ ఆస్తుల్ని ఇంకా కొనిపెట్టుకున్నాడు, దీని గురించి ఇండియాలో ఉన్న దర్యాప్తు సంస్థలు దాని గురించి దర్యాప్తు చేస్తామని చెప్తున్నాయి. ఇది ఏదో సుబ్బిపెళ్లి సూరి సావుకొచ్చినట్టు వాళ్ళు కెనడాలో బాంబు వేయడమే కానీ ఇక్కడ కపిల్ శర్మ సావుకొచ్చినట్టు అయింది.